మున్సిపల్ కమిషనర్ గారు రావాలి. మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎంపీ గారు,
కలెక్టర్.
మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించాలి. మున్సిపల్ కమిషనర్ గారు.
ఆడ దారికి లెఫ్ట్ కొని పోయా అంటుంటే నువ్వు బండి పోనీ అంటే ఏం చేస్తారు మనిషి? అట్లా ఉంది దారి, అటు తిరిగి అటు తిరగండి, ఆ చక్కగా అటు పోతుంది.
మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే రోడ్లు, రోడ్డు, రోడ్డు, మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే, మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి. రోడ్డు పనులు, రోడ్డు పనులు, రోడ్డు పనులు.
అన్నా రోడ్డు ఏనంటుండు, లేరు అసలట.
రోడ్డు
మరి ఆయనే రావాలి, ఆయన ఏం
పర్మనెంట్ సొల్యూషన్ కాదు కదా.
మా సమస్య సార్, ఇప్పుడు జనగాం క్రాస్ రోడ్ దగ్గర రోడ్డు పని జరగడం వల్ల ఏమైతుందంటే పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని మొత్తం ఇక్కడ నుంచి అంజనాపురి కాలనీ నుంచి ఈ రోడ్ నుంచి వెళ్తున్నాయి సార్. మేము చాలా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాం. తినడానికి అసలు లోపలికి సార్, ఓన్లీ ఇళ్ళ మీద కాదు, ఇళ్ళ లోపల డైనింగ్ టేబుల్స్ అన్నిటి మీద మొత్తం డస్ట్, సన్న డస్ట్. ఈ దుబ్బ ఎందుకు వచ్చారు సార్ ఈ దుబ్బ మాకు? దానివల్ల మేము చాలా
సార్ ఆ ముందు అటు కూడా ఉన్నాయి సార్, ముందు అవి కూడా కవర్ చేయండి. మొత్తం పర్దాలు కట్టుకున్నారు వాళ్ళు. అప్పుడైనా ఈ ఫోటో ఈ చూసైనా స్పందిస్తున్నాం. పర్దాలు కట్టుకొని ఇంట్లో ఉన్నాం, పర్దాలు కట్టుకున్నాం, అన్ని పర్దాలు.
మాకే బాధ అనిపిస్తుంది, మాకు చాలా బాధ అనిపిస్తుంది.
మీ బాధలతో పోతున్నారు కానీ ఆరోగ్యంగా హాస్పిటల్ పడుతున్నాం. మీకు మీకు బాధ మాత్రమే అనిపిస్తుంది, మీ వల్ల ఏం కాదు.
కమిషనర్ పెట్టిన
ఇప్పుడు అంజనాపూర్ మొత్తం జామ్ అయిన మొత్తం పెద్ద వెహికల్స్ మొత్తం.
కమిషనర్ మెయిన్
తెలుసుకొని వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మా బాధను తెలుసుకొని వచ్చినందుకు మీకు నమస్కారం అండి. మా సమస్య ఈ రోడ్డు సూర్యాపేట నుండి హైదరాబాద్కి వెళ్ళే హైవే, దానికి ఆనుకొని ఉన్న జనగాం క్రాస్ దగ్గర రోడ్డు నిర్మాణం జరుగుతుంది. గత సంవత్సరం నుండి ఆ పనులు నడుస్తున్నాయి. దాని కారణంగా అటు వెళ్లాల్సిన వెహికల్స్ అన్ని, హెవీ వెహికల్స్ అన్ని, చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ హెవీ అనకుండా మా వజ్రా హోమ్స్ మీదుగా అంజనాపురి కాలనీ నుండి హైవేకి కలపడం జరుగుతుంది. అలా రావడం వల్ల రోడ్డు ఇంతకుముందున్న బీటీ రోడ్డు గుంతలు పడి బాగా డ్యామేజ్ అయిందండి. ఆ గుంతలు బూడ్పడం కోసం అప్పుడు నిరసన చేశాం. ఆ గుంతలు బూడ్పడం కోసం సహకరించారు, దానికి ధన్యవాదాలు. ఆ సహకరించినందుకు ఈ దుమ్ము ధూళి, ఈ డస్ట్ పోయడం వల్ల మాకు చాలా ఇబ్బంది ఉందండి. ఆరోగ్య సమస్య, శ్వాసకోశ సంబంధ వ్యాధులతోటి బాధపడుతున్నామండి మేము. ఈ సమస్య వల్ల ఒక పేషెంట్ కూడా ఐసీయూలో ఉన్నాడండి. మా వజ్ర కుటుంబ సభ్యుడు ఇప్పటికీ ఐసీయూలో ఉన్నాడు. మీరు చూసుకోవచ్చు వెళ్ళి సాక్ష్యంగా. దీనికి మేమేం
ఆహా, ఎందుకు ఎందుకున్నాడు?
దుమ్ము ధూళి రోజు పొద్దున మేము పొద్దున లేచిన దగ్గర నుండి, నిద్ర లేచిన దగ్గర నుండి మొదలు పెడితే నిద్ర పోయినా కూడా ఈ సమస్య అనేది మాకు కిటికీలో నుండి చిన్న ఎంత డోరు కర్టెన్స్ ఎన్ని క్లోజ్ చేసినా డస్ట్ మాత్రం వస్తుందండి. దీనివల్ల చాలా చిన్న పిల్లలు అయితే జ్వరాల పాలన పడి డస్ట్ వల్ల ఆస్తమా వ్యాధులతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేం మేం విన్నపించేది ఒకటే, మాజీ మంత్రివర్యులకు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా పటేల్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మార్కెట్ చైర్మన్ గారు కొప్పుల వేణారెడ్డి గారికి మేమందరికీ విన్నవించుకుంటున్నాం. అదే ప్రతి అధికారికి ప్రతి అధికారికి కూడా మా విన్నపం అండి, దయచేసి మమ్మల్ని గుర్తించండి. మేము కూడా భారతీయులమే, భారతీయ ఓటర్లమే, సూర్యాపేట వాసులము, వజ్ర హోమ్స్ టౌన్షిప్లో ఉండే వాళ్ళం. మాకు ఓటు హక్కు ఉందండి. ప్లీజ్ ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించండి ప్లీజ్.
తెలుగు.
ఏ కరెక్టే, మీరు అడిగిన దానికి కరెక్టే, మీకు ఇబ్బంది ఉన్నది అర్థమవుతుంది. అరే అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది, కాదనట్లేదు. ఇప్పుడు హైవే హైవే శాంక్షన్ హైవే work నడవడం వల్ల ఈ డిస్టర్బెన్స్ అవుతుంది. ఇప్పుడు ఇది ఒక్క రోజులో అయ్యేది కాదు, కొంత టైం పడుతుంది కాబట్టి మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీన్ని ఇప్పుడు మీకు డస్ట్ లేకుండా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు దీని మీద మట్ట మట్టి పోసి వినండి వినండి, డస్ట్ లేకుండా చేసి దీని నుంచి డాంబర్ పోస్తారు. అది పర్మనెంట్ కాదమ్మా, రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది కదా, తర్వాత తీసేస్తారమ్మా, తీసేస్తారు తర్వాత. రిక్విజేషన్ ఇవ్వండి, మాకు ఒకటి ఇవ్వండి, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఇవ్వండి, మేము కూడా వాళ్ళ కన్సర్న్ మేము కూడా ఇస్తాము. దీని గురించి వినమ్మా, మొన్న లాస్ట్ వీక్ దీని గురించి కలెక్టర్ గారి దగ్గర డిస్కషన్ నడిచింది.
ఇప్పుడు చేస్తారమ్మా, వర్క్ చేస్తారు, ఇప్పుడు చేస్తారండి. హెవీ హెవీ వెహికల్స్ ట్రాఫిక్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాము. ఈ రోజు నుంచి హెవీ వెహికల్స్ రాకుండా చేస్తారు. హెవీ లారీ కంటిన్యూగా చేస్తారు అక్కడ. అర్థమైంది? చెప్పినా నేను అతనికి, ట్రాఫిక్ వాళ్ళకి చెప్పినాము, హెవీ వెహికల్స్ రాకుండా చేస్తారు. ఇక్కడ నేను కానిస్టేబుల్ పెడతాను, కానిస్టేబుల్ కానిస్టేబుల్ పెడతాను.
పెద్ద వెహికల్స్ అసలు రావద్దు.
పెడతానమ్మా కానిస్టేబుల్.
ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు, ఈ డస్ట్ వల్ల, ఈ వెహికల్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాం. మీకు కనీసం బయట వాకింగ్కి రావాలన్నా ఇబ్బంది అవుతుంది.
అది గేట్ క్లోజ్,
ఈ పొల్యూషన్ ని మేము గాలి పీల్చడం కూడా
కనీసం లేచి వాకింగ్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
అదే అదే లోపల రావడం ఇబ్బంది ఉంటుంది. గేట్స్ క్లోజ్ చేయండి. ఇన్సైడ్ మెయిన్ గేట్ అక్కడ నుంచి యూజ్ చేయండి, ఇన్సైడ్ మీరు లాక్ చేసేయండి. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు
చిన్న చిన్న పిల్లలు డస్ట్ వల్ల హాస్పిటల్ పాలయ్యి స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది.
నేను ఖచ్చితంగా చెప్తాను, రాకుండా చేస్తాను. అమ్మాయి రోడ్ శాంక్షన్ అయింది కదండి, అది క్లియర్ గానే స్టార్ట్ చేస్తారు. నేను కూడా ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్తాము, ఇట్లా ఇబ్బంది ఉందని.
ఆడవాళ్ళు బయటకు వెళ్ళాలంటే ఎందుకు అది అర్థం చేసుకోవాలి.
అది అయిపోయిన ఇమీడియట్ గా స్టార్ట్ చేయమని చెప్తాం. మేము కూడా ప్రజెంటేషన్ ఇస్తాం, మేము కూడా ఇస్తాము దీని గురించి
మొన్న లెటర్ కూడా ఇచ్చాం సార్ ప్రజావాణిలో. సార్ సార్ ఇప్పుడు
ప్రజావాణిలో ఇచ్చాం, కలెక్టర్
కలెక్టర్ గారి
సార్ మీరు ఈ రోజు ఈ రోజు స్టార్ట్ చేస్తారా సార్ వర్క్?
దగ్గరికి వెళ్ళాం, చైర్మన్ దగ్గరికి వెళ్ళాం.
ఇప్పుడు స్టార్ట్ చేస్తారండి.
సార్ ఈ రోజు చేయకుండా రేపు కూడా మేము ధర్నా చేస్తాం సార్. మీ మాట మేము మేము విరమించుకుంటున్నాం సార్.
చేయండి, రేపు చేయండి. ఏ ముఖేష్ ఇదిగో
ఆడ ఆయనతో హామీ ఇప్పాను సార్. మాకు ఈ రోజు వర్క్ స్టార్ట్ చేయాలి, లేదంటే రేపు
అభి స్టార్ట్ కర్నా है, देखो बोलो लोगों को.
ట్వెల్వ్ వరకు ట్వెల్వ్ వరకు అవకాశం ఇస్తున్నామండి.
ఒక గంటలో స్టార్ట్ చేస్తుంటాం.
మేము ట్వెల్వ్ వరకు మీకు అవకాశం ఇస్తున్నామండి.
बारह घंटे तक देखते
ట్వెల్వ్ తర్వాత కనుక ఇదే పరిస్థితిలో ఉంటే మాత్రం మళ్ళీ వచ్చి కూర్చుంటాం,
సార్ మామూలుగా వేయొద్దని చెప్పండి,
మేము కూడా ఇదే రూట్ లో పోతున్నాము, మాకు కూడా అవసరమే, మాకు కూడా అవసరమే.
పన్నెండు గంటల వరకు అవకాశం ఉంది సార్. మాట మీద.
पहले आगे आगे आगे।